నమస్కారం నేను మీ నాగబాబుని మన దేశంలో కులం అనేది మనకి నచ్చినా నచ్చకపోయినా ఒక సోషల్ రియాలిటీ కులరహిత సమాజం కోరుకోవటం ఒక ఐడియల్ థాట్ అది చాలా ఉన్నతమైన ఆలోచన మన గుర్రం జాషబాబు గారు చెప్పిన విశ్వనరుడు అనే పరిణితి అందరికీ వచ్చిన రోజు మనకు అసలు రాజకీయ పార్టీలు అవసరమే లేదు నేను కాపు కులంలో పుట్టాను నా కులం మీద నాకు గౌరవం ఉంది అయినా వేరొకరిని కించపరిచినంత వరకు ఎవరి కులం మీద వాళ్ళ గౌరవం అభిమానం ఉండటం నేరం ఏమీ కాదు కదా అయినా కులం అనేది అందరికీ బై బర్తే కానీ ఎవరికి బై ఛాయిస్ కాదుగా మనం ఎక్కడ పుట్టాలో మనం నిర్ణయించుకోలేము కానీ ఎలా బతకాలో అది మాత్రం మనం నిర్ణయించుకోవచ్చు బట్ రాజకీయాల్లో ఐడియల్ సినారియోస్ కన్నా ప్రాక్టికల్గా ఉంటూ రియలిస్టిక్గా మాట్లాడాలి కాబట్టి కులవనే రియాలిటీ గురించి మాట్లాడక తప్పదు అందుకే పవన్ కళ్యాణ్ గారు ఎంతగానో ఆలోచించి జనసేన మూల సిద్ధాంతాలు ఒకటైన కులాలను కలిపే ఆలోచన విధానం గురించి చెప్పారు మన సమాజంలో పెద్ద సంఖ్యా బలం ఉన్న కులాలు చిన్న సంఖ్యలో ఉన్న కులాలను భుజం తట్టి ప్రోత్సహిస్తే మనకి సామాజిక న్యాయం అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది అందుకే కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు రాష్ట్రంలో అధిక శాతం జనాభా ఉన్న కాపులు ఒక పెద్దన్న పాత్ర పోషించాలి అని దీనికి మంచి ఉదాహరణ మొన్న జనసేన పార్టీ పోటీ చేసిన అనకాపల్లి అసెంబ్లీ సీటు అక్కడ నలభై శాతం కాపులు ఉన్నా కూడా జనసేన ఆ సీటుని ఒక బీసీ సోదరుడైన గౌర సామాజిక వర్గానికి చెందిన శ్రీ కుణతాల రామకృష్ణ గారికి ఇచ్చింది కళ్యాణ్ గారు చెప్పినట్లుగానే కాపులు గౌరవలు కలిసిమెలిసి పనిచేసి ఆ సీటుని గెలిపించుకున్నారు అసలు జనసేన మీద కులముద్ర వేసి విషయం చిమ్ముదామని చూసి ఎవరైనా ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పగలరా నలభై శాతం కాపులు ఉన్న నియోజకవర్గంలో ఇరవై శాతం ఉన్న గౌర సోదరులకు టికెట్టు ఎందుకు ఇచ్చాం అలాగే విశాఖపట్నం సౌత్లో కూడా కుల సమీకరణాలు పక్కన పెట్టి బీసీ యాదవ్ సోదరుడికి సీట్ ఎందుకు ఇచ్చాం ఎందుకంటే మేము కులాలను కలుపుతూ ముందుకు వెళ్ళాలి అని మనసా వాచ కరుమణ నమ్మేవాళ్ళం కాబట్టి కళ్యాణ్ గారి సిద్ధాంతాలను జనం కూడా నమ్మారు కాబట్టి వైజాగ్ సౌత్లో జనసేన అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ గారికి రాష్ట్రంలోనే అత్యధిక శాతం ఓట్లు వచ్చాయి ఎందుకంటే ప్రూఫ్ ఇంకేం అవసరం లేదు అయినా వైసీపీలోని నాయకులకి ఒక మునిశాపం ఉంది వాళ్ళు నిజం మాట్లాడితే తల వెయ్యి ముక్కలే చస్తారు నోరు నోరుప్పితే చాలు అబద్ధాలు లేదంటే బూతులు ఈ రెండు తప్ప ఏమీ రావు వాళ్ళకి చిన్న అవకాశం దొరికినా ఏవో మాటలు చెప్పి కులాలని రెచ్చగొట్టి కుల రాజకీయం చేయటం వీళ్ళకి బెన్నతో పెట్టిన విద్య అయినా ముఖ్యమంత్రిని బూతులు తిడితే జైల్లో పెట్టగా ముద్దెట్టుకుంటారా ఇలాంటి వాడికి కులాన్ని ఆపాదించి కుల చిచ్చులు పెడదామనుకునే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తే దరిద్రం వదిలిపోద్ది అయినా కాపు కులాన్ని పట్టుకొని తాగుబోతులు తిరుగుబోతులు అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడే అంబటి రాంబాబు లాంటి వాడిని కాపు కులానికి ఒక ఐకాన్గా రంగాగారి బొమ్మ పక్కన రాంబాబు బొమ్మ పెట్టి రుద్దే మీ వైసీపీ బ్యాచ్ని నేను కొన్ని ప్రశ్నలు అడతాను వెళితే సమాధానం చెప్పండి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గ్రేటర్ రాయలసీమలో అంటే పాత ప్రకాశం నెల్లూరు చిత్తూరు కడప కర్నూలు అనంతపూర్ ఈ ఆరు జిల్లాల్లో దాదాపుగా పదిహేను ఇరవై శాతం బలిజ కాపు ఉన్నా కూడా ఒక్క ఎంపీ సీటు కూడా ఇవ్వలేదు డెబ్బై నాలుగు అసెంబ్లీ సీట్లలో ఒక్క పరుచూరు తప్ప ఇంకా ఏ సీటు కాపులకు ఇవ్వలేదు వైసీపీ ఈ వైసీపీ కాపు నాయకులు ఒక్కరైనా అంటే అంబటి కానీ పేరి నాని కానీ జగన్ ప్రశ్నించారా రెండు రాజంపేట ఎంపీ సీటు ఎప్పటి నుంచో బలిజులు ప్రాతినిధ్యం వహిస్తున్న సీటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్నేహితుడు అన్నయ్య గారి సాయి ప్రతాప్ కూడా అక్కడి నుంచి గెలవడమే కాకుండా కాంగ్రెస్ హయాంలో కేంద్ర మంత్రిగా కూడా అయ్యారు అలాంటి సీట్ని జగన్ మిథున్ రెడ్డికి రెండు వేల పద్నాలుగులో కట్టబెడుతుంటే మన టైగర్ అంబటి లైన్ పేర్ని లాంటి వాళ్ళు ఎక్కడ నిద్రపోయారు మూడు అసలు మీకు అంత తెలివే ఉంటే మీరు ఆ పార్టీలు ఎందుకుంటారు అసలు మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి పవన్ కళ్యాణ్ గారిని ఓడించమని పిఠాపురంకి మిథున్ రెడ్డిని పంపాడుగా అదే బూతులు తిట్టడానికి ప్రెస్ మీట్ పెట్టమని మిమ్మల్ని పంపేవాడు నిజంగా మీకు బుర్రే ఉంటే మనల్ని ఎందుకు పంపుతున్నాడు మిథున్ రెడ్డిని పంపొచ్చుగా అనే ఆలోచించేవాళ్ళు నాలుగు అసలు రాంబాబు పక్కన రంగా గారి బొమ్మ పెట్టాలి అని ఐడియా ఇచ్చిన వాడిని ముందు మీ పార్టీని సస్పెండ్ చేయండి జగన్ గారు మీ పదకొండు సీట్లలో ఆరు సీట్లు పోయే ఐడియా ఇది మీకు నిజంగా రంగాగారి మీద అభిమానమే ఉండుంటే ఆయన కొడుకు రాదాన్ని పార్టీ నుంచి టికెట్ ఇవ్వకుండా బయటికి పంపేసి రంగాగారిని తిట్టిన గౌతమ్ రెడ్డిని ఏదో నామకే వస్తే సస్పెండ్ చేసి మళ్ళీ ఏపీ ఫైబర్ నైట్ చైర్మన్ చేసేవారా ఐదు అసలు మేము కాపుల మరి చెప్పుకుంటూ వైసీపీకి సపోర్ట్ చేసే కాపులకి ఒకటే చెప్తున్నా కాపు నేస్తం లాంటి స్కీమ్స్ కూడా వైఎస్ఆర్ పేరు పెట్టినప్పుడు ఏం జగనన్నా మీ నాయనికి మా కులానికి ఏంటి సంబంధం మా కులంలో కూడా కోడిరా అమృత నాయుడు గారు సీకే నాయుడు గారు ఒక పుంజాల శివశంకర్ లాంటి లెజెండ్స్ లేరా అది ఎప్పుడైనా అడిగారా మీ లీడర్ని ముందు ఆయన్ని అడిగి అప్పుడు పవన్ కళ్యాణ్ని ప్రశ్నించండి ఫైనల్గా ఒకటే చెప్తున్నా ఇది జెన్ జీ జనరేషన్ కుర్రాళ్ళు ఏ అంటూ ఎమా స్పీడ్గా ఉన్నారు మీరు ఇంకా రాంబాబు రాంబాబు అంటూ రాజనాల కాలం నాటి రాజకీయం చేస్తామంటే మీకు నెక్స్ట్ టైం ఈ పదకొండు కూడా రావు ఆలోచించుకోండి జై హింద్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్